అబుదాబిలోని పెద్ద హాల్లో సుత్తి టంగ్ మని పడింది. ఆ శబ్దం అంతా మార్మోగిపోయింది. 2025 డిసెంబర్ 16న ఆ ఒక్క నిర్ణయాత్మక క్షణంలోనే క్రికెట్ ప్రపంచం మొత్తం ఒక్కసారిగా షాకైంది. తెలివిగా, సాధారణంగా పెద్దగా హడావుడి చేయకుండా ప్లేయర్లను కొనే చెన్నై సూపర్ కింగ్స్ అప్పుడు ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. దేశవాళీ క్రికెట్ని ఫాలో అయ్యే వాళ్లకి తప్ప బయటి వాళ్లెవరికీ పెద్దగా తెలియని కార్తీక్ శర్మ అనే ఒక ప్లేయర్ కోసం ఏకంగా 14.20 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. రాజస్థాన్కి చెందిన 19 ఏళ్ల వికెట్ కీపర్ బ్యాటర్ ఇతను. కనీసం ఒక్క అంతర్జాతీయ మ్యాచ్ కూడా ఆడలేదు. కానీ ఐపీఎల్ 2026 మినీ ఆక్షన్లో అత్యంత ఖరీదైన ప్లేయర్లలో ఒకడిగా నిలిచాడు. ఇది కేవలం ఒక కొనుగోలు మాత్రమే కాదు, ఇదొక స్టేట్మెంట్. ఎంఎస్ ధోనీకి ఇదే చివరి సీజన్ కావచ్చు అనే గుసగుసలు గట్టిగా వినిపిస్తున్న తరుణంలో ఇది యువశక్తిపై, పవర్పై, భవిష్యత్ సత్తాపై చెన్నై వేసిన ఒక బోల్డ్, సాహసోపేతమైన పందెం. ఇంత భారీ మొత్తాన్ని వెచ్చించి కొనేంతగా సీఎస్కే ఈ కుర్రాడిలో ఏం చూసింది అసలు? మరి ఈ నిర్ణయం ఎల్లో ఆర్మీ భవిష్యత్కి ఎలాంటి సంకేతం ఇస్తుంది? కోట్ల రూపాయల సంచలనంగా మారిన ఈ కార్తీక్ శర్మ అసలెవరు? రాజస్థాన్లోని భరత్పూర్కు చెందిన ఈ శర్మ మామూలు యువ టాలెంట్ కాదు. కుడిచేతి వాటం వికెట్ కీపర్ బ్యాటర్ అయిన ఇతను బౌండరీలను అవలీలగా బాదేయడంలో పేరుగాంచాడు. దేశీయ క్రికెట్లో అతని ప్రదర్శన నిజంగా అద్భుతం అనే చెప్పాలి. పోయిన నెల, అంటే నవంబర్ 17, 2025న రంజీ ట్రోఫీలో ఢిల్లీపై కేవలం 139 బంతుల్లోనే అదరగొట్టే సెంచరీ, 100 పరుగులు చేశాడు. ఆ ఇన్నింగ్స్లో ఏడు భారీ సిక్సలున్నాయి. అంతేకాకుండా 212 పరుగుల అజేయ భాగస్వామ్యాన్ని కూడా నెలకొల్పాడు. అంతకుముందు ముంబైపై మరో సెంచరీతో తనేంటో చూపించాడు. ఆ మ్యాచ్లో 192 బంతుల్లో 139 రన్స్ కొట్టాడు. అందులో 13 ఫోర్లు, మూడు సిక్స్లు ఉన్నాయి. అతని టీ20 గణాంకాలు కూడా అంతే ఆకట్టుకునేలా ఉన్నాయి. కేవలం ఆరు ఇన్నింగ్స్లలో 201 పరుగులు, సగటు 33.50, అదిరిపోయే 164.75 స్ట్రైక్ రేట్తో. ఇందులో 17 సిక్స్లు ఉన్నాయి. విజయ్ హజారే ట్రోఫీ విషయానికి వస్తే 26 సిక్స్లతో అగ్రస్థానంలో నిలిచాడు. మొత్తం 445 పరుగులు సాధించాడు. తన లిస్ట్ ఏ అరంగేట్రం మ్యాచ్లోనే కేవలం 90 బంతుల్లో 113 పరుగులతో దుమ్మురేపాడు. ఇవి కేవలం గణాంకాలు మాత్రమే కాదు, పెద్ద స్టేజ్కి వెళ్లడానికి ఈ కుర్రాడు సిద్ధంగా ఉన్నాడని చెప్పేందుకు ఇవి రుజువులు. సిక్స్ల మిషన్ అని అతన్ని పిలుస్తున్నారంటే ఆశ్చర్యం లేదు. అతని సహజసిద్ధమైన power hitting, wicket keeping skills అతన్ని అడ్డుకోలేని అవకాశంగా మార్చేశాయి. ఐపీఎల్ వేలంపాట అంటేనే ఒక కలల ప్రపంచం, ఎన్నో ఉత్కంఠభరిత మలుపులకు అది నెలవు. ఈసారి మాత్రం కార్తీక్ శర్మ ఈ షోకి స్టార్గా నిలిచాడు. ఈ యువ వికెట్ కీపర్ బ్యాటర్ని దక్కించుకోవడం కోసం ఫ్రాంచైజీల మధ్య హోరాహోరీ బిడ్డింగ్ వార్ నడిచింది. అంటే వికెట్ కీపింగ్ చేస్తూ బ్యాటింగ్లో కూడా అంత ధాటిగా సత్తా చూపగల ఆల్రౌండర్ ఇండియన్ ప్లేయర్లకు ఎంత డిమాండ్ ఉందో దీనిబట్టి తెలుస్తోంది.
అయితే, ఇతర ఫ్రాంచైజీలు కూడా భారీగా ఖర్చు చేశాయి. కేకేఆర్ ఏకంగా 25.20 కోట్లకు కామెరూన్ గ్రీన్ని దక్కించుకోగా, మతీషా పతిరానా 18 కోట్ల ధర పలికాడు. కానీ, శర్మ కోసం సిఎస్కే పట్టిన పట్టు వదల్లేదు. శర్మలో వాళ్లు ఒక భవిష్యత్తును, ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ను చూశారు. అతన్ని దక్కించుకోవడం కోసం ఎంతైనా వెచ్చించడానికి వెనకాడలేదు. అబుదాబిలో వాతావరణం అంతా ఎలక్ట్రిక్గా మారిపోయింది. శర్మపై బిడ్ అంతకంతకూ పెరిగిపోతూ ఉండటంతో, చివరికి అది అనుభవజ్ఞులైన క్రికెట్ విశ్లేషకులను సైతం ఆశ్చర్యపరిచే ఒక భారీ ధర వద్ద ఆగింది. ఇది కేవలం జట్టులో ఒక స్థానాన్ని భర్తీ చేయడం కోసం కాదు, ఒక జనరేషనల్ టాలెంట్ను సొంతం చేసుకోవడం కోసమే. ఎప్పటినుంచో క్రికెట్ వర్గాల్లో ఇతని అద్భుతమైన ప్రతిభ గురించి చర్చ జరుగుతోంది. ఈ హైప్ మధ్యలో ఆర్సీబీ మెంటర్ దినేష్ కార్తీక్ నుంచి అతనికి మెసేజ్ కూడా వచ్చిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. దీంతో సిఎస్కే తమ ఉద్దేశ్యాన్ని స్పష్టం చేసింది. అంటే, వాళ్లు రేపటి కోసం జట్టును సిద్ధం చేస్తున్నారని. సిఎస్కే 14.20 కోట్లు పెట్టి కార్తీక్ శర్మని కొనుగోలు చేసింది కదా. ఇది కేవలం ఓ ప్లేయర్ని తీసుకోవడం లాంటిది కాదు, ఇది వాళ్ల వ్యూహాత్మక నిర్ణయం. దిగ్గజ ఎం.ఎస్. ధోనీ తర్వాత ఎవరు అనే దానిపై వాళ్ల వారసత్వ ప్రణాళికకు స్పష్టమైన సంకేతం ఇది. 44 ఏళ్ల ధోనీ 2026లో తన చివరి ఐపీఎల్ సీజన్ ఆడే అవకాశం ఉంది కదా. అందుకే ఫ్రాంచైజీకి భవిష్యత్తు కోసం ఓ పటిష్టమైన కోర్ టీం కావాలి. ముఖ్యంగా, ఇన్నింగ్స్ను నిలబెట్టి, చివర్లో మెరుపులు మెరిపించగల వికెట్ కీపర్, బ్యాటర్ చాలా అవసరం. శర్మ వయసు, టాలెంట్, అతని ఆటతీరు, ఇవన్నీ అతన్ని ఆ పాత్రకు పర్ఫెక్ట్ చాయిస్గా నిలబెట్టాయి. క్రికెట్ దిగ్గజాలలో ఒకరైన ధోనీ జట్టులోకి, లేదా కనీసం ఆ స్క్వాడ్లోకి వస్తున్న 19 ఏళ్ల ఈ కుర్రాడిపై ఒత్తిడి మామూలుగా ఉండదు. కానీ, కస్కు యువ ప్రతిభను ప్రోత్సహించిన చరిత్ర ఉంది కదా. శర్మపై వాళ్లకున్న నమ్మకం అతనికి రికార్డు ధర పలకడంలో స్పష్టంగా కనిపిస్తోంది. ఈ చర్య ద్వారా శర్మను భవిష్యత్తులో దీర్ఘకాలిక నాయకుడిగా చూస్తున్నారు. పసుపు సేన తర్వాతి తరాన్ని అతని చుట్టూనే నిర్మించాలనేది వాళ్ల ప్లాన్. ఇది చాలా పెద్ద సాహసమే. కానీ, అపారమైన ప్రతిభ ఉన్న ఆటగాళ్లను గుర్తించి, వాళ్లకు అండగా నిలబడే సిఎస్కే ఫిలాసఫీకి ఇది కరెక్ట్గా సరిపోతుంది. ధోనీ చివరిగా గర్జించిన తర్వాత కూడా వాళ్ల వారసత్వం కొనసాగేలా చూసేందుకు తీసుకున్న నిర్ణయంగా దీన్ని చూడొచ్చు. కార్తీక్ శర్మ రాకెట్ వేగంతో ఎదిగిన తీరు, రికార్డు స్థాయిలో అతనికి దక్కిన ఐపీఎల్ కాంట్రాక్ట్, ఇవన్నీ క్రికెట్ ప్రపంచంలో పెద్ద చర్చకు దారి తీశాయి. ఇది కేవలం అతని వ్యక్తిగత విజయం మాత్రమే కాదు, రాజస్థాన్ దేశవాళీ ఆటగాళ్లకు ఇది ఒక పెద్ద ప్రోత్సాహం. భరత్పూర్ లాంటి చిన్న పట్టణం నుండి వచ్చిన ఒక యువ క్రికెటర్ జాతీయ స్థాయిలో స్టార్గా ఎదగడానికి ఇది మార్గం చూపింది. దీని ప్రభావం ఇప్పటికే కనిపిస్తోంది. సిఎస్కే 2026 స్క్వాడ్ మీద ఫ్యాన్స్లో ఉత్సాహం పెరిగిపోయింది. ప్లేయర్ లిస్టులు, ధరల కోసం తెగ వెతికేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే, ఈ వేలం ఐపీఎల్లో మారుతున్న ఒక ట్రెండ్ని చూపిస్తోంది.
కొంతమంది పెద్ద స్టార్ ప్లేయర్స్ కన్నా కూడా యువ, పెద్దగా పేరు లేని అన్ క్యాప్డ్ ఇండియన్ పవర్ హిట్టర్స్కి ప్రాధాన్యత పెరుగుతోంది. రవిచంద్రన్ అశ్విన్ గతంలో చెప్పిన అన్ క్యాప్డ్ కోటీశ్వరులు గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఇంకా ఎక్కువ నిజమనిపిస్తున్నాయి. ఈ ట్రెండ్ భవిష్యత్తు వేలాల్లో టీమ్ స్ట్రాటజీలను ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది. అండర్-19 వరల్డ్ కప్ లాంటి టోర్నమెంట్లపై ఆసక్తిని, అక్కడి టాలెంట్ను వెలికి తీసే ప్రయత్నాలను, స్కౌటింగ్ కూడా ఇది పెంచుతుంది. కార్తీక్ శర్మకు అయితే ఇది కేవలం ఆరంభం మాత్రమే. అందరి దృష్టి ఇప్పుడు అతని మీదే ఉంది. ఈ 19 ఏళ్ల యువ సంచలనం ఈ భారీ అంచనాలను అందుకుంటాడా, భారత క్రికెట్లో తర్వాతి పెద్ద స్టార్గా అవుతాడా అని క్రికెట్ ప్రపంచం అంతా ఉత్కంఠగా ఎదురుచూస్తోంది.